కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎవరైతే అర్హులైన వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు. మరి రేషన్ల కార్డులకు సంబంధించి వాస్తవంగా అది కొత్త ప్రక్రియ ఏం కాదు, గతంలో ఎన్నటి నుంచో ఉన్నటువంటి రేషన్ కార్డులు అంటే సామాన్యులకు సివిల్ సప్లైకి సంబంధించి అంటే తక్కువ ధరకు ఇచ్చేటువంటి ప్రక్రియ ఏదైతే ఉంటుందో దాంట్లో భాగంగానే ఈ రేషన్ కార్డులు. మరి రేషన్ కార్డులు ప్రతి దాన్ని కూడా ప్రామాణికంగా తీసుకుంటారు. ఇలాంటి రేషన్ కార్డులు ఇవ్వాలంటే ఈరోజు వాస్తవంగా అప్లికేషన్లు ఇవ్వాల్సిన అవసరం లేదు, లేకపోతే ఇంకో రకంగా కూడా దీనికి పెద్ద సర్వే చేయాల్సిన అవసరం లేదు, ఏం చేయలేదు. జస్ట్ ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో రేషన్ కార్డులు వాళ్ళు ఒక దు అంటే ఒక వినతి పత్రం తీసుకుపోయి అధికారికి ఇస్తే ఆ మండల్లో ఉన్నటువంటి ఏదైతే రెవెన్యూ అధికారి, తహసీల్దారు దాన్ని యాక్సెప్ట్ చేసి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాకపోతే దీన్ని ఒక పెద్ద ఏదో వీళ్ళు కొత్తగా ఏదో ఇస్తున్నట్టు, లేకపోతే ఇంకా ఏమో దీనికి అవసరం ఉన్నట్టు, ఇది ఇస్తే వందల కోట్లు ప్రభుత్వానికి పడిపోయినట్టు పెద్ద లెవెల్ అని అయితే వీళ్ళు హైడ్రామా క్రియేట్ చేస్తున్నారు. మరి ప్రభుత్వం వచ్చిన వెంటనే రేషన్ కార్డులు ఇస్తామన్నారు, ఇప్పటికీ ఏడాది అయింది. గతంలో కొన్ని ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు, తర్వాత వివిధ ఎన్నికలని ఎన్నికల కోడ్లు మొత్తం కూడా చూపెట్టి మభ్యపెట్టిరు ప్రజల్ని. మళ్ళీ ఇప్పుడు మార్చిలో ఇస్తామన్నారు. మరి మార్చిలకు సంబంధించి కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. మరోపక్క ఎవరైతే రేషన్ కార్డుకు సంబంధించిన అర్హులు ఉంటారో వాళ్ళంతా కూడా మాకు ఎప్పుడెప్పుడు రేషన్ కార్డులు వస్తాయని చూస్తున్నారు. మరోపక్క చూసుకుంటే ఇందిరమ్మ ఇళ్ళకు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, పలు రకాలకు సంబంధించిన ఏదైతే పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలు ఏవైతే ఉంటే వాటన్నిటి కూడా మళ్ళీ రేషన్ కార్డే ముడిపెడుతున్నారు. మరి రేషన్ కార్డు గోల ఎన్ని రోజులు ఉంటుందంటే వాస్తవంగా మరి రేషన్ కార్డులకు సంబంధించి పూర్తి మొత్తంలో అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఇచ్చినప్పుడే ఇదంతా కూడా మొత్తం కూడా పోయే అవకాశం ఉంటుంది. అంటే రేషన్ కార్డులు అనేది ప్రామాణికంగానే ఒక వైపు పెడుతూ మరోవైపు ఎవరైతే అర్హులు అంటున్నారో వాళ్ళందరినీ కాలయాపన చేస్తూ ప్రభుత్వం అయితే మభ్య పెడుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. అంటే ప్రభుత్వం ప్రతిసారి కూడా రేషన్ కార్డులు అనే వాటిని వాడుకుంటూ రాజకీయ లబ్ధి పొందుతున్నది తప్ప నిజమైన ఎవరైతే అర్హులు ఉంటారో రేషన్ కార్డులకు సంబంధించి వాళ్ళని ఇప్పటి వరకు కూడా పూర్తి మొత్తంలో వాళ్ళకు ఇస్తానన్నటువంటి హామీ ఇప్పటి వరకు కూడా దాఖలాలు చేసిన పరిస్థితులు లేవు. ఈ ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తామంటున్నారు. గతంలో కూడా వివిధ పథకాలకు ఏదైతే ఉచిత గ్యాస్ ఉచిత గ్యాస్ కావచ్చు, అంటే ఉచిత కరెంట్ కావచ్చు, ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ కావచ్చు, వివిధ పథకాలకు కూడా వాళ్ళు ప్రామాణికంగా రేషన్ కార్డు తీసుకున్నారు. మరి మీరు మాకు రేషన్ కార్డు ఇస్తా అన్నారు, మాకు అన్ని అర్హతలు ఉన్నాయి, మా పరిస్థితి ఏంది, మీరు రేషన్ కార్డు ఇవ్వలేదు, మరో పక్క మీరు ఇస్తానటువంటి హామీలు కొద్ది మొత్తంలో ఇచ్చినవి కూడా అవి కూడా ఇప్పుడు మాకు అందుబాటులో లేవని ఏదైతే బాధలు చెప్తున్నారు. మరి ప్రజలను అంత ఇంకెన్ని రోజులు మభ్య పెడతారో అర్థం కాని పరిస్థితి. ఒక్కసారి చూద్దాం. ఇక కొత్త రేషన్ కార్డుల పంపిణీ మళ్ళీ వాయిదా. మార్చి ఒకటిన లక్ష రేషన్ కార్డులు ఇస్తామన్న సర్కార్ గడువు వచ్చేసరికి ఆ సమయానికి వాయిదా. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ మరోసారి వాయిదా పడింది. మార్చి ఒకటిన ఒకేసారి లక్ష మందికి కొత్త రేషన్ కార్డులు అందజేస్తామని చెప్పిన ప్రభుత్వం తీరా గడువు దగ్గరకు వచ్చేసరికి ఇవ్వలేమంటూ చెప్పేసింది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా కేవలం హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబాబాద్, ఉమ్మడి జిల్లాలోనే మొదట కొత్త రేషన్ కార్డులు పంపించేస్తామని ప్రకటించింది. అయితే ఇంకా పలు జిల్లాలో కార్డుల దరఖాస్తుల విచారణ పూర్తి కావడంతో కాకపోవడంతో పంపిణీ వాయిదా వేయాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఇప్పుడు కొందరికి రేషన్ కార్డులు ఇచ్చి మిగిలిన వారికి ఇవ్వకుంటే సమస్యలు వచ్చే అవకాశం ఉందని ఈ కార్యక్రమాన్ని వాయిదా వేసినట్లు సమాచారం. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడ నుంచి మరి వీళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక పొలిటికల్ మైలేజ్ కోసం, ఒక పబ్లిక్ స్టంట్ కోసం వీళ్ళు ఏం చేసిర్రంటే ప్రజాపాలన అని ఒక కార్యక్రమం పెట్టిర్రు. మరి దీంట్లో ఏం చేసిర్రు, ప్రజలందరి దగ్గర నుంచి కూడా దరఖాస్తులంతా ఆహ్వానించిర్రు. ప్రజలంతా కూడా ఆ గ్రామ పంచాయతీలు కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, వీళ్ళంతా పోయి అప్లికేషన్లు అన్నీ కూడా మాకు రేషన్ కార్డు అవసరం ఉన్నది, మాకు ఈ పథకాలు రావాలని మరి అర్జీ పెట్టుకున్నారు. ఆ అర్జీలంతా మనం చూసినాం. ఆ అర్జీలంతా రోడ్ల మీద గాలి కొట్టుకపోయినాయి. మరి అర్జీల దాఖలాలు కూడా లేవు. ఆ పెట్టిన సందర్భ అవన్నీ ఏం స్కీములు పెట్టినా అవి ఇప్పటి వరకు చేరుకున్న పరిస్థితులు లేవు. మరి దానికి సంబంధించిన డాటా కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు అధికారికంగా పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు, అది పోయింది. దాని తర్వాత మొన్నటి మొన్న కులగణన సర్వే చేసిర్రు. ఈ కులగణన సర్వేలో కూడా వాస్తవంగా వీళ్ళు ఏం చేసిర్రు, ఆ కులగణన సర్వేలో కూడా చాలా వరకు ఒక మనిషికి కావాల్సినటువంటి, అంటే మనిషికి ఇచ్చేటువంటి లేకపోతే ఉన్నటువంటి వనరులు అన్నీ కూడా వాళ్ళు తెలుసుకొని ఆ పత్రంలో మొత్తం కూడా నింపి మరి ప్రభుత్వానికి ఈ ఇచ్చేసిర్రు. కాకపోతే ఆ రోజు ఏం జరిగిందంటే ఈ కులగణన సర్వే సంబంధించి ఏదైతుందో దాన్ని కూడా పబ్లిక్ డొమైన్లో ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో పెట్టలేదు. మరి ఇన్ని రకాల సర్వే చేసినప్పుడు ప్రభుత్వానికి ఒక రేషన్ కార్డు, ఒక సామాన్య మానవునికి, సామాన్య కుటుంబానికి రేషన్ కార్డు ఇవ్వడానికి ఇబ్బంది ఏముంటుంది? అంటే రేషన్ కార్డు అనేది పౌర సరఫరాలకు సంబంధించి పూర్తి మొత్తంలో వాళ్ళందరూ కూడా అంటే రేషన్ సంబంధించి బియ్యాలు కావచ్చు, లేకపోతే చిరుధాన్యాలు కావచ్చు, ఉప్పులు కావచ్చు, పప్పులు కావచ్చు, ఎన్నో సంవత్సరాల నుంచి ఇస్తున్నారు. వీళ్ళు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కొత్తగా ఇచ్చేది ఏం లేదు. మరి ఒకటో తారీఖు ఇస్తామన్న ప్రభుత్వం ఈరోజు మార్చి ఒకటో తారీఖు కూడా గడువు ముగియనున్నది. మరి ఇప్పటి వరకు కూడా వీళ్ళకి సంబంధించి ఎందుకు ఇవ్వట్లేదు రేషన్ కార్డులు? కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల ప్రభుత్వం అని చెప్తారు, పేదల ప్రభుత్వం అని చెప్తారు, ఇందిరమ్మ ప్రభుత్వం అని చెప్తారు. మరి ఇందిరా ఇందిరమ్మ రాజ్యం నడిచినప్పుడు గతంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఉన్నప్పుడు రేషన్ కార్డులు ఎవరైనా కొత్త పెళ్లిళ్ళు చేసుకుంటే వాళ్ళందరికీ కూడా ఇచ్చారు కదా. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వానికి వచ్చిన బాధ ఏంది? మరి ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వం అయితే చెప్పాల్సిన అవసరం ఉంటుంది దీని మీద. ఎందుకంటే ప్రజలంతా ప్రతిసారి కూడా పిచ్చోళ్ళు కారు కదా, ఒక్కసారి నమ్ముతారు, రెండోసారి నమ్ముతారు. ఇక ప్రతిసారి కూడా మీరు చెప్పినట్టు మీరు మభ్య పెట్టినట్టు ఇక ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో ఉండరు. ఇక జనవరి ఇరవై ఆరున దరఖాస్తులు చేసుకొని ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు జారీ చేస్తామని ముందుగా ప్రకటించింది సర్కార్. అయితే జనవరి ఇరవై ఆరు తారీఖు అంటే ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏదైతే దరఖాస్తులు తీసుకొని ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు అర్హులందరూ కూడా జారీ చేస్తామని చెప్పింది. అయితే గ్రామ సభ గ్రామ సభల ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేస్తామని చెప్పి కొంతమందితో మాత్రమే లిస్టు తయారు చేసింది. ఇక అందరికి ఇస్తామని చెప్పి కొంతమంది ఇక కొంతమంది మాత్రమే ఇస్తామని మళ్ళీ చెప్పింది.
దీంతో జనం గ్రామాల్లో ప్రభుత్వంపై తిరగబడ్డారు. దీన్ని సర్దుకునే ప్రయత్నంలో భాగంగా జనవరి ఇరవై ఆరు మండలానికి ఒక్కో గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకుంటామని చెప్పి కొత్త రేషన్ కార్డులు అందజేసింది. అయితే ఆ తర్వాత మార్చి వరకు అందరికీ అందజేస్తామని ప్రకటించింది. ఇక కాంగ్రెస్ ఏర్పడి ఏడాది తర్వాత జనవరిలో అర్హులైన అందరికి కూడా ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు ఇస్తామనేది. మళ్ళీ తర్వాత ఏం చేసింది, కొన్ని అంటే మండలానికి ఒక్క గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని అక్కడ ఏదైతే ఆరు గ్యారెంటీలు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు కూడా ఇచ్చి మిగతా గ్రామాల్లో కూడా అతి త్వరలో చేస్తామని చెప్పారు. అది కూడా మార్చి ఒకటో తారీఖున రాష్ట్రం మొత్తంలో కూడా కొన్ని జిల్లాలకు కావచ్చు చేస్తామని చెప్పారు. మరి ఇప్పటి వరకు కూడా చేసిన దాఖలాల్లో మార్చి ఒకటో తారీఖు కూడా అయిపోతుంది. ఇక మరి ఇప్పటి కూడా చేస్తారని నమ్మకం లేదు. ఇప్పటి వరకు ఆ ఎలక్షన్ ఈ ఎలక్షన్ చూపెట్టారు, లాస్ట్కు చివరికి ఎమ్మెల్సీ ఎలక్షన్ చూపెట్టారు. మళ్ళీ ఇప్పుడు రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా దగ్గర రాబోతున్నాయి. ఆ ఎలక్షన్ చూపెడతారు, మళ్ళీ కాలయాపన చేస్తారు, మళ్ళీ ఇంకొక వేరే ఎలక్షన్లు వస్తాయి, కార్పొరేషన్ ఎలక్షన్లు వస్తాయి. ఇట్లా అంటే నిరంతర ప్రక్రియ. అంటే వీళ్ళు మభ్య మభ్యపెట్టేది ఎట్లుంటుంది అంటే నిరంతరంగా ప్రజలు మభ్యపెడతారు, మభ్యపెట్టి మళ్ళా ఓట్లు దండుకునే ప్రయత్నంగానే ఇవన్నీ కార్యక్రమాలకు ముందు చర్యగా వీళ్ళు వెలుపుతారు తప్ప ప్రజల పట్ల కావచ్చు, పా అంటే ప్రజల పట్ల కావచ్చు, జనాల పట్ల కావచ్చు, ఏమాత్రం కూడా వీళ్లకు సోయి లేకుండా ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ప్రతిసారి ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఏదైతే ఇస్తాం త్వరలో రేషన్ కార్డులు, అతి త్వరలో రేషన్ కార్డులు, ఏదైతే ప్రజలకు శుభవార్త, జనాలకు శుభవార్త, తెలంగాణకు శుభవార్తలు అని చెప్పి స్టేట్మెంట్లు ఇచ్చుడే తప్ప వీళ్ళు ప్రభుత్వం కానీ ఆ ప్రభుత్వ యంత్రాంగం కానీ ప్రజలకు చేసేది మాత్రం ఏం లేదు.